భారత హోంశాఖ మాత్యులు శ్రీ Amit Shah గారు కొద్దిసేపట్లో మన తెలంగాణకు రానున్నారు. వారు ఈరోజు Nizamabad లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని వారు ప్రారంభిస్తారు. ఆ తర్వాత జరిగేటువంటి రైతుల సభలో కూడా రైతులను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ యొక్క పసుపు బోర్డు అనేక సంవత్సరాల కల ఈరోజు సాకారం కాబోతుంది. ఈరోజు దేశానికి సంబంధించినటువంటి అనేక రాష్ట్రాలలో పసుపు ఉత్పత్తి చేసేటువంటి రైతుల సంక్షేమం కోసం ఉపయోగించేటువంటి మరి అనేక కార్యక్రమాలకు కూడా ఈరోజు Nizamabad కేంద్రంగా మరి కార్యాలయం ప్రారంభం కావడము మన తెలంగాణ ప్రజలందరూ గర్వపడాల్సినటువంటి అంశము. అందుకే ప్రత్యేకంగా నేను దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, హోంశాఖ మంత్రులు Amit Shah గారికి మరి ఈ యొక్క పసుపు బోర్డు కార్యాలయము తెలంగాణలో, అందులో Nizamabad లో ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చి ఈరోజు కార్యరూపం దాల్చడము చాలా సంతోషంగా ఉంది. వారిద్దరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మరి కామర్స్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి ఈ కార్యాలయము మరి ఇక్కడ ప్రారంభం కావడము కామర్స్ శాఖ మంత్రి అయినటువంటి పీయూష్ గోయల్ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.